ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక మాటను చదువుకుందాం. యోహాను రాసినటువంటి రెండవ పత్రిక మరి 7 నుంచి 11 వచనాలు చదువుతున్నాను. యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధునై ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందునట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధయందు నిలిచిండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్ట క్రియలలో పాలివాడగును. కాబట్టి చదువుకున్న లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే భక్తుడైనటువంటి యోహాను గారి దినాల్లో ఏం జరుగుతూ వచ్చిందంటే, కొంతమంది వంచకులు ఈ లోకంలోకి బయలుదేరారు. అప్పటికే ఇలాంటి వంచకులు, ఎలాంటి వంచకులు అంటే యేసుక్రీస్తు అనేటువంటి ఆయన భూమి మీదకి శరీరంతో రాలేదు, అసలు అట్లాంటి వాడే లేడు అని చెప్పేటువంటి ఒక తెగ ఆ దినాల్లో మొదలైంది. మరి నేను కూడా చెప్తూ వచ్చాను, మన ప్రియులు dharmamargam భాస్కరరాజు గారి వీడియో గురించి మాట్లాడుతూ వచ్చాను.
ఎవరైతే ఉన్నారో, అంటే మీరు అదామవ తీసుకోండి, నోవా తీసుకోండి, అబ్రహాము, మోసెస్, డేవిడు, చాలా వరకు ఈ పాత్రలు చరిత్రలో ఎక్కడా లేవండి. సో కొన్ని క్యారెక్టర్స్ ఏవైతే వేరే మతాలలో వేరే కల్చర్స్లో ఉన్నాయో దాని నుంచి వీళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. నాకు తెలిసి సోలమన్ అనే పాత్ర ఒకటి బహుశా ఆ రాజు ఉండి ఉండవచ్చు. ఉన్నా కూడా ఈ రాజు యూదులకి ఎంత సంబంధించిన వాడో మనకు తెలియదు. అయితే కొత్త నిబంధన ఏదైతే ఉందో ఇది యేసు మీద, పౌలు మీద ఆధారపడింది. నేను అనేక సార్లు చెప్పాను, యేసు అనే పాత్ర లేదు, కల్పితము. అలాగే పాల్ పాత్ర కూడా లేదు, ఇది సృష్టించబడింది.
ఆ వీడియోలో ప్రియులు చాలా విషయాలు ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఏమనంటే, ఒకటి ఆదామవ్వల కథ కానివ్వండి, సృష్టి ఏర్పడే విధానం కానివ్వండి, లేకపోతే ఎక్సోడస్ కానివ్వండి, ఇవన్నీ కూడా కల్పితము, లేకపోతే ఎక్కడి నుంచో అడాప్ట్ చేసుకున్నారు అనేటువంటి వాదన ఆయన వినిపిస్తూ వచ్చారు. అట్లాగే మరి ఆదామవ్వల అట్లాగే నోవాకు, తర్వాత మోషే, తర్వాత దావీదు గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ప్రవక్తలను వాళ్ళు చెప్తూ వచ్చారు. అయితే ఈ క్యారెక్టర్లు కూడా అవి కల్పితాలు మాత్రమే అని ఆయన అంటూ వచ్చాడు. అట్లాగే సొలొమోను అనేటువంటి ఆయన మరి ఒకవేళ ఉంటే ఉండుండొచ్చు అలాంటి రాజు, అయితే అతడు యూదులకు ఎంతవరకు సంబంధించినోడో మనకు తెలియదు అని అంటూ వచ్చారు. ఆయన తెలియనటువంటి సంగతిని చాలా మరి మంచి సహృదయంతో ఒప్పుకుంటూ వచ్చాడు, తెలియదు అని చెప్పేసి. అయ్యా dharmamargam భాస్కరరాజు గారు, నేను ఒక మాట అంటాను. మరి యెరూషలేము ఉంది, అది కూడా కల్పితమేనంటారా? యూదులు అనే వాళ్ళు ఉన్నారు, అది కూడా కల్పితమేనంటారా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఏం మాట్లాడుతున్నారు? యేసు అనే ఆయన లేడు అని మీరు అంటున్నారు. మీలాంటి వాళ్ళు యోహాను గారి కాలంలో అంటే మొదటి శతాబ్దంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభు శరీరధారిగా రాలేదు, అసలు అలాంటి క్యారెక్టర్ లేదు అని మనుషులు మీరే కాదు, మీకు సపోర్ట్ చేసేవాళ్ళు యోహాను గారి కాలంలో కూడా ఉన్నారని పరిశుద్ధ బైబిల్లో భక్తులను యోహాను రాస్తూ వచ్చాడు. మరి చారిత్రకమైన ఆధారాలని, పురావస్తు ఆధారాలని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఆయన జన్మించాడా లేదా, లేకపోతే ఆయన ఉన్నాడా లేదా, ఆయన కాలంలో రాయబడినటువంటి బైబిల్కి సంబంధించిన విషయాలన్నీ కూడా వాస్తవాలేనా అనే విషయాన్ని మనం గమనిస్తే మనకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే దైవ గ్రంథంలో ఎన్నో విషయాలు ప్రస్తావించబడుతూ వచ్చాయి. చూడండి, నజరేతు అనే గ్రామం గురించి ప్రస్తావించబడింది. యేసుక్రీస్తు ప్రభువారిని నజరేయుడని యేసు అన్నారు. ఆయన మీద మరి నజరేతు వాడిని యేసు అనేటువంటి పై విలాపం కూడా రాయించారనేది బైబిల్లో మనం చూస్తాం. అయితే మరి ఈ నజరేతును ప్రస్తావిస్తూ మరి ఒక శాసనం క్లౌదియా చక్రవర్తి క్రీస్తు శకం 40 నుంచి ఆ మధ్య కాలంలో ఆయన ఒక శాసనాన్ని చేస్తూ వచ్చారు. ఆ శాసనం దేని కొరకు అంటే ఆ దినాలలో మరి చనిపోయినటువంటి వ్యక్తుల్ని నజరేతు నుంచి ఆ మృతదేహాల్ని దొంగిలించడానికి చాలా మంది వచ్చేవారట. అయితే ఇలాగ మృతదేహాల్ని ఎవరైనా దొంగిలిస్తే వారికి మరణశిక్ష విధించాలని చెప్పేసి నజరేతు శాసనం అనేది ఒకటి క్లౌదియా చక్రవర్తి చేసినట్లుగా త్రవ్వకాల్లో బయటపడింది. అది ఎప్పుడంటే 1878 సంవత్సరంలో బయటపడుతూ వచ్చింది. చెప్పండి, ఇప్పుడు నజరేతు అనేది కూడా కల్పితమంటారా? మీరే చెప్పాలి ఆ విషయాన్ని. అట్లాగే ఇంకా మనం గమనించినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ న్యాయపీఠం మీద న్యాయం తీర్చిన వ్యక్తి పిలాతు అని చెప్పేసి ఆ వ్యక్తి కోసం కూడా మీరు చెప్తూ వచ్చారు. పిలాత్ అనేటువంటి క్యారెక్టర్ కూడా లేదు, ఇది క్రియేటివ్, ఇది జిఎస్ అనేటువంటి క్యారెక్టర్ సమానం అని చెప్పేసి మీరు చెప్తూ వచ్చారు. అసలు జిఎస్ అనే మాటకు అర్థం ఏంటంటే సేవియర్ అని అర్థం. ఇది గ్రీక్ పదం.
చాలా విషయాలు మీరు తెలుసుకోవాలి. మీరు మాట్లాడేటప్పుడు ప్రతి పదానికి అర్థము, దాని సందర్భం అనేది తెలుసుకోవాలి. అతడు గ్రీకు దేవుడు జియస్ అనే ఆయన. అట్లాగే గ్రీకు దేవతలు మరి గ్రీకులకు సహాయం చేస్తూ ఉంటే ట్రోజన్లకి అపోల్లో మరి కొద్దిమంది సహాయం చేస్తుంటారు. అట్లాగే ఈ జియస్ కూడా కొంత సహాయాన్ని అందించినట్లుగా ఇలియడ్లో మనం చూస్తాం. అయితే ఎప్పుడైతే అకిలెస్ తో యుద్ధం జరిగిందో, యుద్ధం జరిగిన సందర్భంలో మరి జియస్ ఈ వ్యక్తిని హెక్టర్ ని తూచాడట. మనం చెప్తాం కదా, చిత్రగుప్తుడు ఉన్నాడు, ఆయన ప్రతి పాపాన్ని రాస్తాడు, అట్లాగే మనిషి పుట్టిన గడిని బట్టి పాపాన్ని బట్టి ఆయుష్ నిర్ణయించబడుతుంది, ఇవన్నీ చెప్తాం కదా. అట్లా అతని విధిని పరీక్షించినప్పుడు జియస్ అనే దేవత ఎప్పుడైతే పరీక్షించాడో ఇతడు మరణానికి సరిపడ దినాల దగ్గర పడ్డాయి అని చెప్పేసి అతను మరణానికి విడిచిపెట్టారు. అప్పటి వరకు యుద్ధంలో అపోల్లో అనేటువంటి దేవుడు మరి హెక్టార్కి సాయం చేసినట్లుగా ఇలియాడ్లో మనం చూడగలుగుతాం. తర్వాత హెక్టార్ చనిపోయినాక హెడిస్ అనే దేవత దగ్గరికి వెళ్ళాడు. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయినాక పరలోకం వెళ్ళినట్లుగా అన్నారు. హెడిస్ అనేది దేవత కాదండి, అదొక ప్లేస్ మాత్రమే హెడిస్ అనేది. హెడిస్ అంటే పాతాళము లేదా బాధాకరమైన స్థలము అని దాని అర్థం అండి. మరి ఈ పాతాళ గుండానికి ఎవరు వెళతారు అంటే ఘోర పాపాత్ములు వెళ్తారని చెప్పేసి ఆ గ్రీక్ కథలన్నీ చెప్తాయి. అయితే ఇతడు ఈ హెక్టర్ అనే వ్యక్తి హెడిస్కి వెళ్ళని హెడిస్ లో ఒక సెపరేట్ భాగానికి వెళ్ళాడు. అంటే సామాన్యమైనటువంటి ప్రజలు, అంతగా పాపం కానీ పుణ్యం కానీ చేయనటువంటి వ్యక్తులు వెళ్ళినటువంటి సామాన్యమైన స్థలానికి హెడిస్ లో వెళ్ళినట్లుగా ఇలియడ్ లో రాయబడి ఉంటది. గమనించాలి. అయితే మీరు చెప్పినటువంటి ఆ జిఎస్ పొంతు పిలాతు మరి ఇమాజినేషన్ తో కూడినటువంటి క్యారెక్టర్ కాదండి. పొంతు పిలాతు పేరున ఒక రాతి పలక అనేది దొరుకుతూ వచ్చింది. మరి ఇది కూడా పురావస్తు శాఖ తవ్వకాల్లో బయటపడినటువంటి విషయం. మరి 1961లో చేసినటువంటి తవ్వకాల్లో ఈ పిలాతు పలకం అనేది లభిస్తూ వచ్చిందండి. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారిని మరి ఆ సిలువకు అప్పగించాలని చెప్పేసి ప్రవచనం చెప్పినటువంటి ప్రధాన యాజకుడైన కైప అతని కుమారుడి యొక్క మరి ఎముకల పెట్టె అనేది దొరుకుతూ వచ్చింది. అది కూడా దాని మీద సన్ ఆఫ్ కైపాస్ అని చెప్పేసి రాయబడుతూ వచ్చింది. అంటే కైప అనే వ్యక్తి కూడా ఉన్నాడు అనే సంగతిని మరి బైబిల్ బలపరుస్తూ ఆ త్రవ్వకాలు దొరికినటువంటి ఆ బాక్స్ కూడా తెలుపుతూ వచ్చింది. ఇది ఎప్పుడంటే 1990లో జరిగినటువంటి త్రవ్వకాల్లో బయటపడుతూ వచ్చింది. పురావస్తు శాఖ వాళ్ళు తవ్వినప్పుడు ఇది బయటకు వచ్చింది. అట్లాగే ఇంకా ప్రాముఖ్యంగా చెప్పుకోవాలంటే మరి నజరేయుడు అయినటువంటి యేసు అని మనం చెప్పుకుంటున్నాం కదా. ఈ నజరేతు వాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మరి యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఒక గ్రుడ్డివానికి కన్నులు తెరిచినట్లుగా ఉంటది. ఆయన చెప్తాడు, సిలోకు అనేటువంటి కోనేరుకి నువ్వు వెళ్ళాలి, అక్కడ నీ కళ్ళు కడుక్కో, నీకు దృష్టి వస్తుందని చెప్పేసి యేసు ప్రభువారు చెప్తారు. అతను అక్కడికి వెళ్ళినట్లుగా చూస్తాను. 2004లో జరిగినటువంటి తవ్వకాల్లో ఈ పూల్ ఆఫ్ షిలోం అనేటువంటిది దొరుకుతూ వచ్చింది. షిలోము కోనేరు. కాబట్టి గమనించండి, ఇన్ని చారిత్రక ఆధారాలు పెట్టుకుని మీరు కల్పిత పాత్ర అని ఎలా అంటారు? నేను డైరెక్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాను. నేను మిమ్మల్ని క్రీస్తు విరోధి అని అంటలేదు. బైబిల్ చెప్తుంది, ఎవరైతే యేసు ప్రభు వారి శరీరంతో రాలేదని బోధిస్తున్నారో వాళ్ళు వంచకులు. ఈ మాట నేను అంటలేదండోయ్, దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. మీరంటే నాకు ప్రేమ, గౌరవం కూడా ఉంది. అయితే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారి రాలేదు అని అంటారో వాళ్ళు వంచకులు. ఎవరిని వంచారు అంటే క్రైస్తవులు కాదండి, దేవుణ్ణి వంచినటువంటి వారు. వాళ్ళు దేవునికే విరోధులు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి క్రైస్తవ సంఘమా, నేటి దినాల్లో ఎన్నో వీడియోలు జరుగుతూ ఉన్నాయి. చూడండి, సామాన్యంగా మీరు గమనించండి, వీళ్ళందరూ కూడా మన మీద కొట్లాడుతూ, మన మీద బురద చల్లుతూ మన కోసం మాట్లాడతారు. కానీ సమాజాన్ని పాడు చేసే ఎన్నో విషయాలు బయట నడుస్తూ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా దాని మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. చూడండి, మొన్న షాలేమన్న మాట్లాడినటువంటి ఆ మాట, ఎవరో ఫాస్ట్ గారు చెప్పిన మాటని ఆయన ఉపమానంగా మరి వర్తమానంలో చెప్పడం, అదేమో మరి మీడియాలో రావడం అంటే ఆయన టెలికాస్ట్ చేస్తూ ఉంటాడు కదా, అలా వచ్చింది. వచ్చిన దాన్ని ఎవరు చూశారు, చూసిన దాన్ని అంతటినీ పట్టినప్పుడు మరి చాలా మంది నేను చూశాను, ఈ బిగ్ టీవీ కానివ్వండి, లేకపోతే రెడ్ టీవీ కానివ్వండి, వీటన్నిటిలో కూడా వారు మాట్లాడుతూ వచ్చారు. తప్పలేదండి, ఎందుకంటే ఎక్కడైనా తప్పు ఉన్నప్పుడు ఆడడం తప్పు కాదు. అయితే ఇన్ని ప్రశ్నలు వేసిన మిమ్మల్ని ఈ రెడ్ టీవీని కానీ బిగ్ టీవీ కానీ ఒక ప్రశ్న అడుగుతున్నాను. మరి ఆ మణిపూర్లో స్త్రీలను వివస్త్రగా చేసి అలా ఊరేగించినప్పుడు మీ ప్రశ్నించే స్వభావం ఏమైంది సార్? నేను అడుగుతున్నాను, ఏమని ప్రశ్నించారు? ఎన్ని వీడియో చేశారు? నేను అడుగుతున్నాను, చెప్పండి. మరి బజారు ఆడోళ్ళలాగా తిరగకూడదు అన్న మాటనే మీరంతలా స్క్రోల్ చేసి ఎవరు కొంటారు? అది షాలేం గారి మాటలు కాదండి, ఎవరో ఫాస్ట్గా చెప్పిందని ఆయన ఉపమానంగా చెప్పాడు. అట్లా అనడం కూడా తప్పైతే దాని గురించి మనం స్క్రోల్ చేయడం తప్పు కాదు. అయితే మరి ఇలాంటి విషయాలు మీరు ఎందుకు అన్నీ ప్రశ్నించండి. ఆయన రెడ్ టీవీ అనుకుంటాము, ఆయన మాట్లాడుతూ చెప్పాడు, నాకు జాలి దయ లేనటువంటి ముస్లిమ్స్ అన్న ఇష్టం ఉండదు, క్రైస్తవులన్నా ఇష్టం ఉండదు, హిందువులన్నా ఇష్టం ఉండదు, నాకు మతంతో పని లేదు అని చెప్పారు. అయ్యా, మరి మణిపూర్ వాళ్ళని మరి ఏ భేదంతో మీరు సరిగ్గా చూపించలేదు? వాళ్ళ కొరకైనటువంటి విషయాలు మీరు ఎందుకు చూపిస్తలేదు? వారి కొరకు మీరు ఎందుకు ప్రశ్నిస్తలేదు? రెడ్ టీవీ వారిని నేను ప్రశ్నిస్తూ ఉంటాను. మీ మాట తీరు నాకు చాలా ఇష్టం అండి సార్, ఎందుకంటే మీరు మాట్లాడే విధానం బాగుంటుంది, చక్కగా నవ్వుతూ, అట్లాగే చాలా కూలంకుషంగా చాలా డెప్త్గా మీరు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. మీలాంటి వాళ్ళు సమాజానికి అవసరం. అయితే ఒకదాని మీద కాదు, ఒకదాని మీద కాదు, మీరు ఇలా సమాజానికి పనికొచ్చి అన్నిటి మీద ఫోకస్ చేయండి. క్రైస్తవ సమాజమా, నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే సంగతి ఏంటంటే, ఈ దినాలు చివరి దినాలు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్పినట్లుగా మనం చివరి దినాల్లో, కడవరి దినాల్లో ఉంటాం. దేశం మీదకి దేశం లేస్తూ ఉంది, మనుషుల మీదకి మనుషులు లేస్తున్నారు. ఇటువంటి తరుణంలో యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా రాలేదు అని చెప్పే తప్పుడు బోధలు, తప్పుడు వ్యక్తులు, వంచకులు మరి బయలుదేరి ఉండగా మనకు కలిగినటువంటి ఈ బోధను, దేవుడు మన మధ్య చేసినటువంటి కార్యాలను చెడగొట్టుకోవద్దని ప్రభు పేరట మనం చేస్తాను. నేటి దినాల్లో దౌర్భాగ్యకరమైన సంగతి ఏంటంటే అనేక మంది సేవ అని పేరు చెప్పి మరి సేవ చేయట్లేదు, కానీ ఇంకేదేదో చేస్తున్నారు. ఇంకేదేదో అంటే వాళ్ళ బ్రతుకు తెరువు కొరకు బ్రతుకుతున్నారు కానీ దేవుని కొరకు బ్రతకట్లేదు. దయచేసి ప్రభు పేరట మరొక్కసారి మీకు మనవి చేస్తున్నాను, రోషం తెచ్చుకోండి, ప్రభు కొరకు బ్రతకండి, సమాజానికి ప్రభువును చూపించండి. మీ నడక ద్వారా, మీ మాటల ద్వారా, మీ చూపు ద్వారా, మీ జీవితం ద్వారా ప్రభువును చూపించండి. ప్రభు ఇదే కోరుతున్నాడు. ఇటువంటి సేవ దేవునికి యుక్తమైనటువంటిది. అందుకనే యోహాను భక్తుడు రాస్తూ అక్కడ 6వ వచనం అంటాడు, యేసుక్రీస్తు ప్రభు వారు మనకు చూపించిన ప్రేమను మనం ఒకరేళ్ళు ఒకరు చూపిస్తూ ముందుకు కొనసాగాలి అని చెప్తాడు. కాబట్టి ఈ ప్రేమ కలిగి సత్యం చెప్తూ అన్ని విషయాలు క్రీస్తు వలె ఎదుగునట్లుగా మన జీవితాలు స్థిరపడును కాక. ప్రభు యొక్క కృప మనకు తోడేండి నడిపించను కాక. మరిన్ని వీడియోలు చేయడం కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. మరి ఏదైతే మీకు ప్రశ్నలు ఉన్నాయో వాటిని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. దాని మీద మరిన్ని వీడియోలు చేయడానికి అది నాకు సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇతరులకు మీరు షేర్ చేయండి. అదే రీతిగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ సహోదరుడు తిమోతి. Praise the lord.